Hello friends, welcome to Seeta creations. ఈరోజు వచ్చేసి క్రోచెట్ తోటి ఇంకో మోడల్ ఇయర్ రింగ్స్ తయారీ విధానం చూపిస్తున్నానండి. దీనికి కావాల్సింది యాంకర్ థ్రెడ్, కమ్మలు పెట్టుకోవటానికి కావాలి కదండి అవి. వాటికి ఇవి కూడా వెనక చెవి కమ్మలకు పెట్టుకోవటానికేనండి. గోల్డ్ పూసలు, కత్తెర, క్రోషా సూది, ఫెవిగ్లూ, మ్యాజిక్ చైన్ అండి. ఇలా వేస్తే మనకి అల్లకం తర్వాత లాక్కోవటానికి, అదే దగ్గరగా తీసుకోవటానికి బాగుంటుంది. అట్లా రింగ్ వేసుకొని ఇప్పుడు ఇందులోకి సింగిల్ క్రోచెట్ పన్నెండు సార్లు అల్లాలి. ఇంకా సూది మీద మెలికి వేసుకోవటం ఏమీ లేదండి. అట్లా వచ్చింది కదండి. ఇప్పుడు అది ఫస్ట్ థ్రెడ్ ఆపాం కదా, దాన్ని పట్టుకొని దగ్గరికి లాగామంటే చిన్న రౌండ్ అయిపోతుంది, పెద్ద రౌండ్ అల్లా. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ వేసిన మనం సింగిల్ క్రోచెట్లోకి జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఐదు గొలుసులు వేయాలి. రెండు, మూడు, నాలుగు, ఐదు గొలుసులు వేసి పన్నెండు అల్లాం కదా, ఒకటి వదిలిపెట్టి ఒకటిగా జాయింట్ చేసుకుంటూ రావాలి. ఒకటి వదిలిపెట్టేసి డబల్ క్రోచెట్ అల్లాలి. అందులోకే మళ్ళీ ఇంకో డబల్ క్రోచెట్ కూడా అల్లుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మూడు గొలుసులు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకటి వదిలిపెట్టేసి అందులోకి డబల్ క్రోచెట్, మళ్ళీ అందులోకి ఇంకో డబల్ క్రోచెట్ కూడా అల్లుకోవాలి. మళ్ళీ మూడు గొలుసులు, అట్లా ఐదు గళ్ళు వచ్చేంత మటుకు చేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి ఐదు గొలుసులు వేసి ఐదో గడి కోసమండి ఐదు గొలుసులు వేసి జాయింట్ చేసుకోవాలి. ఇది ఐదో గడి కోసం ఐదు గొలుసులు వేసి జాయింట్ చేస్తున్నాను. జాయింట్ చేసి అదిగోండి ఐదు గళ్ళు వచ్చేసినాయి మొత్తం. అల్లకాన్ని పక్కకి తిప్పుకొని అందులోకి ఇప్పుడు డబల్ క్రోచెట్ ఐదు సార్లు అల్లాలి. అదే గడిలోకి అల్లాలి. ఐదు సార్లు అల్లిన తర్వాత ఐదు మూడు గొలుసులు వేసి మూడు గొలుసులు వేసి ఫస్ట్ గొలుసులో నుంచి దారాన్ని తీసి ముడిలాగా తయారు చేసుకోవాలి. ఆ ముడిలాగా అయిపోయిన తర్వాత మూడు డబల్ క్రోచెట్ అల్లాలి. మూడు డబల్ క్రోచెట్ అల్లిన తర్వాత రెండు రెండు డబల్ క్రోచెట్ అల్లాం కదా, వాటి మధ్యలోకి జాయింట్ చేసేయాలి. చేసి మళ్ళీ పక్క గడిలోకి అలా రెక్క ఒక రెక్క వస్తుంది. అట్లా నాలుగు రెక్కలు అల్లిన తర్వాత ఐదో రెక్కను చూపిస్తున్నాను. ఇందులో కూడా ఫస్ట్ ఐదు డబల్ క్రోచెట్టు, ఐదు డబల్ క్రోచెట్ వేసిన తర్వాత మూడు గొలుసులు వేసి ముడి వేసుకోవటం, మళ్ళా మూడు డబల్ క్రోచెట్. అల్లినాక లాస్ట్లో అక్కడ జాయింట్ చేసేయాలి. జాయింట్ చేసి టైట్గా ముడి వేసుకొని టైట్గా లాగేసి మనకు కావాల్సిన మటుకు థ్రెడ్ ఉంచుకొని కట్ చేసుకోవాలి. ఐదు రెక్కలు అల్లకం అయిపోయింది. ఇప్పుడు మధ్యలో ఒక గోల్డ్ పూసను ఎక్కించుకోవాలి. ఆ థ్రెడ్కి ఎక్కించాం కదండి, దాన్ని వెనక్కి లాగేసుకొని ఫస్ట్ దారాన్ని లాస్ట్ దారాన్ని కలిపి ముడి పెట్టేసుకోవాలి. టైట్గా ముడి వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ను కట్ చేసేయాలి. ఇప్పుడు వచ్చేసి స్టాచ్ పెట్టాలి. ఫెవికాల్లో కొంచెం వాటర్ వేసి కలిపేసి దాన్ని మొత్తం చేస్తే స్టిఫ్గా ఉంటాయి కమ్మలు వచ్చేసి. దానికోసమని కంపల్సరిగా స్టాచ్ పెట్టుకోవాల్సిందే. మరీ పలచగా చేస్తే నానిపోయి బాగోదు, కొంచెం చిక్కగానే ఉంచుకోవాలి.
అదంతా చక్కగా ముడిలాగా వేసాం కదండి, అవన్నీ నీట్గా వచ్చేటట్లుగా సెట్ చేసుకుంటే స్టిఫ్నెస్ వచ్చేసరికల్లా తగ్గిపోయి నీట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి చెవికి పెట్టుకోవటానికి అది అంటించుకోవాలి వెనక వైపు. అలా అంటించేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు అలా పక్కన పెట్టేసి అవి మొత్తం ఆరిపోయి చక్కగా వస్తుంది. రెండు కమ్మలు రెడీ అయిపోయాయండి చెవులకు పెట్టుకోవటానికి ఇయర్ రింగ్స్. ఎంతో అందంగా ఉన్న క్రోచెట్ అల్లకంతో తయారు చేసిన ఇయర్ రింగ్స్ రెడీ అయిపోయాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.